హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాల్టి మన వీడియోలో పులుపు, కారం, తీపి కలయికలో అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి పచ్చడి రెసిపీని అయితే చూపించబోతున్నాను. మామిడికాయ పచ్చడి అండి. అప్పటికప్పుడు చేసుకొని అన్నంలో కానీ టిఫిన్స్లో కానీ దేంతో తిన్నా కానీ చాలా కమ్మగా ఉంటుంది. ఇన్స్టెంట్గా చేసుకునే ఈ రోటి పచ్చడిని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎన్నో రకాలుగా మామిడికాయ తోటి పచ్చళ్ళు అయితే చేసుకుని ఉంటారు, కానీ ఈ పచ్చడి అయితే బహుశా చేసి ఉండరేమో. చేయకపోతే మాత్రం తప్పకుండా ఈ పచ్చడిని చేసుకుని తినండి, సూపర్ గా ఉంటుందన్నమాట. ఇంకెందుకు ఆలస్యము, ఆ పచ్చడి రెసిపీని అయితే చూసేద్దామా. కావలసిన పదార్థాలు: ఒక చిన్న సైజు మామిడికాయనైతే తీసుకున్నాను. తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని పై చెక్క అంతా తీసేసుకున్నాను. తీసేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. కొంచెం కలర్ వచ్చింది, అయినా కానీ గట్టిగా ఉంది కాయ కూడా, పుల్లగా కూడా ఉందన్నమాట. పుల్లటి మామిడికాయనే తీసుకోండి. ఒక 4 సాంబార్ ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. సాంబార్ ఉల్లిపాయలు వేసుకుంటేనే ఈ పచ్చడి టేస్ట్ గా ఉంటుందన్నమాట. లేకపోతే రెగ్యులర్ గా వాడుకునే ఉల్లిపాయలైనా వేసుకోండి. ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర, ఒక రెమ్మ కరివేపాకు, 6-7 పచ్చిమిర్చి, ఇవి పెద్దగా కారం లేవు. 2 స్పూన్ల కారం కావాలి. ఇది ఓన్లీ మిర్చి పౌడర్ అన్నమాట. మిగతా ఇంగ్రీడియంట్స్ అన్ని చేసుకుంటూ చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకున్నాను. ఈ పచ్చడికి ముందుగా మనము పోపు అయితే వేసుకోవాలి. ఒక స్పూను నెయ్యి వేసుకున్నాను, కరిగించిన నెయ్యి. ఒక స్పూను ఆయిల్ వేసుకున్నాను. రెండు మిక్స్ చేసుకొని ఈ పచ్చడికి పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది, అందువల్ల ఇలా వేసాను. లేదంటే మీరు అచ్చం నెయ్యితో కూడా వేసుకోవచ్చు. రెండు కాంబినేషన్లో వేసుకుంటే పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుందని వేసాను. హీట్ ఎక్కగానే పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు. పోపు కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఎండుమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇవి ఎండుమిర్చి అనేది ఇలాగే వేసుకోండి, ఎందుకంటే పచ్చడిలో అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుంది అనమాట. అందువల్ల ఇలా వేసాను. కొద్దిగా ఇంగు వేసాను. పావు టీ స్పూను మెంతి పొడి కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవి కడాయిని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ మీదే ఉంచితే మాడిపోతాయి. ఈలోపు రోలు శుభ్రం చేసుకుని పెట్టేసుకున్నాను. ఇప్పుడు రోట్లో ఆనియన్స్, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ పచ్చివేనమాట వేసుకొని ఇవన్నీ కొంచెం కచ్చపచ్చగా నూరుకుందాం. వేసుకున్నవన్నీ బాగా కలిసిపోయేదాకా మనము నూరుకోవాలి. పచ్చివే కదా, అంత బాగుంటుందా అనుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఒక అంగుళం అల్లం ముక్కనైతే వేసుకోవాలి. ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. ఈ రెండింటిని కూడా వీటిలో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ అయిపోయేటట్లుగా నూరుకుందాము. అల్లం ముక్క, బెల్లం ముక్క అనేది కంపల్సరీగా వేసుకోవాలి పచ్చడికి, చాలా బాగుంటుంది అనమాట. ఇదంతా బాగా మిక్స్ అయ్యేటట్లుగా నూరుకోవాలి. ఇప్పుడు ఒక పావు టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. రా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను, అంటే కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు వేసుకున్న తర్వాత 2 స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నాను. మీరు తినే కారాన్ని బట్టి మిర్చి కానీ మిర్చి పౌడర్ కానీ వేసుకోవాలి. నేను వేసుకున్నది సరిపోతుంది అనమాట, అందువల్ల 2 స్పూన్లు మాత్రమే వేసాను కారము.
ఈ కారము, ఉప్పు, జీలకర్ర అంతా కూడా బాగా కలిసేటట్లుగా నూరుకోవాలి. చూసారుగా, ఈ విధంగా నూరుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు అయితే వేసుకుందాం. మామిడికాయ ముక్కలతో పాటు కొత్తిమీర కూడా వేసుకొని ఈ కారము, ఈ మసాలాలన్నీ కూడా ఈ ముక్కలకి బాగా పట్టే విధంగా నూరుకుందాము. ఈ ముక్కలు బాగా కొంచెం కచ్చపచ్చగా అయ్యేదాకా నూరుకుందాము. చూసారు కదా, ఈ విధంగా నూరుకోవాలి. రోలు ఉంటే కంపల్సరిగా రోట్లోనే నూరుకోండి, చాలా బాగుంటుంది అనమాట రోట్లో నూరుకుంటే. ఇంకా రోలు కనుక లేకపోతే ఇంకా మిక్సీలోనే వేసుకోండి ఇలా కచ్చపచ్చగా. చూసారు కదా, పచ్చడి రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు 2-3 మినిట్స్లోనే ఈ పచ్చడి చేసుకొని అన్నంలో కానీ టిఫిన్స్లో కానీ దేంతో తిన్నా కానీ చాలా చాలా కమ్మగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ పచ్చడిని పోపులో వేసేసుకుందాము. పోపు అంతా చల్లారిపోయింది కదా, ఈ పోపులో వేసేసి కలుపుకుందాము. ఈ పోపు అంతా కూడా పచ్చడికి పట్టే విధంగా కలిపేసుకుందాము. ఎండుమిర్చి కారంలో కానీ పచ్చిమిర్చిలో కానీ ఎక్కువగా కారం లేదండి, అందువల్ల ఇలా చేయితో కలుపుతున్నాను. కొన్ని కొన్ని రెసిపీస్ అనేవి ఎలా చేయాలో అలా చేసుకుంటేనే బాగుంటాయి అన్నమాట. అందుకని నేను ఇలా కలిపాను చేతితోటి. మీకు నచ్చకపోతే స్పూన్తో కలుపుకోండి. చూసారు కదా, పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు అన్నంతో తిందాము. ఇలా వేడివేడి అన్నం అయితే వేసుకున్నాను. నెయ్యి కూడా అవసరం లేదండి ఈ పచ్చడికి. నేనైతే ఇలా ముద్దలాగా చేసుకున్నాను. ముద్దలాగా చేసుకొని ఇలా అన్నం మీద పెట్టుకొని అన్నంలో కలుపుకొని ఈ విధంగా తింటే సూపర్గా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది అన్నంలో ఈ పచ్చడి. మనకి ఎంత కావాలో అంత పచ్చడిని అయితే కలుపుకొని తినండి, సూపర్ సూపర్గా ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు ఇలాంటి ఇన్స్టెంట్ రోడ్ పచ్చడిని కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. తీపి, పులుపు, కారం కలయికలో ఉండే ఈ పచ్చడి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.